హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మరి నేను కూడా బాగున్నా. ఈరోజైతే ఒక చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ఏంటిది అంటే, నా దగ్గర ఏవైతే పట్టు చీరలు ఉన్నాయో, కొంచెం కాస్ట్లీగా ఉన్న రేంజ్లో ఉన్న చీరలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. మా బీరువాలో నేను ఎప్పుడెప్పుడు ఏమేమి కొనుక్కున్నాను ఏంటి అనేది ఒక చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నా, చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మరి నా బీరువాలో నాకు సంబంధించిన మంచి మంచి చీరలు ఏమున్నాయో చూసేద్దామండి. ఎప్పుడో 29 సంవత్సరాల నాడు నాకు మ్యారేజ్ అయిందండి. 1996లో మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి కూడా మా పెళ్లి చీర, ఎంగేజ్మెంట్ది, మెట్లు పెళ్ళిళ్ళ మీద చీరతో నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఆ చీరలు కూడా నా దగ్గర గుర్తుగా ఉన్నాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా అప్పుడప్పుడు కట్టుకుంటాను. అప్పుడప్పుడు అలాగా వాటిని చూసుకొని గుర్తు చేసుకుంటూ ఉంటాను అన్నమాట. మా పెళ్ళప్పుడు ఉన్న పరిస్థితులన్నీ కూడా, మా పెళ్ళిలో నేను కట్టుకున్న చీరలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాను. ఈరోజు మీకైతే అవి కూడా చూపించేస్తానండి. ఇవన్నీ కూడా బ్లౌజులు, ఒక ర్యాక్ నిండా కూడా బ్లౌజులు ఉన్నాయన్నమాట. ఆ పైన ఆ పైన అన్నీ కూడా ఇంకా మొత్తం కూడా శారీసే అన్నమాట. ఆడవాళ్ళకి ఎన్ని చీరలు ఉన్నా కూడా చీరలు లేవు చీరలు లేవు సరిపోవట్లేదు అనుకుంటాం కదా. అంటే చాలా ఫంక్షన్స్ ఏయో ఒకటి వస్తూ ఉంటాయి, కడతా ఉంటాం కదండి. కట్టినప్పుడు మళ్ళీ ఇంకొక ఫంక్షన్కి కొత్తగా ఉంటే బాగుండు కదా అని ఆలోచిస్తాం ఎవరైనా కూడా. నేను కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటాను. మాకైతే ఫంక్షన్స్ తక్కువేనండి, అప్పుడప్పుడు వస్తాయి. ఆ వచ్చిన వాటిల్లోనే కొంచెం మంచిగా బెటర్గా ఉన్న వాటిని నేను కట్టుకుంటూ ఉంటానన్నమాట. కొంచెం ఇంపార్టెంట్ ఫంక్షన్స్ అనుకోండి తప్పదు, చీర కొత్త చీర కొనాల్సిందే. మామూలుగా అయితే ఇంకా ఏదో ఒకటి ఇంట్లో ఉన్నాయే అడ్జస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ చీర అయితే మాత్రం స్టార్టింగ్ చేస్తున్న ఫస్ట్ శారీ అనమాట. ఇదైతే మా పెళ్లి చీర అండి, మా మ్యారేజ్ అప్పుడు ఉన్న శారీ అనమాట. మా పెళ్ళికి నేను కట్టుకున్న చీర. ఈ చీర అయితే మా అత్తగారు వాళ్ళు తీసుకొచ్చారు. కలర్ కూడా చాలా బాగుంటుందండి. పింక్ మీద డార్క్ గ్రీన్ వచ్చింది కదా బార్డరు, చాలా బాగుంటుంది చీర అయితే. పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్గా ఉందో. ఇది 1996లో శారీ అండి, మా పెళ్లి చీర. మా పెళ్ళి ఎప్పుడు జరిగింది అంటే ఏప్రిల్ 28న జరిగింది 1996లో.
ఉదయం పూట 10:43 తిరుమల తిరుపతి దేవస్థానంలో కొండ మీద జరిగిందండి మా పెళ్ళి అయితే. ఆ రోజున నేను మా పెళ్ళికి నేను కట్టుకున్న చీర అనమాట. ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు, బాగుంది చీర అయితే చూడండి. నాకు చాలా ఇష్టమైన చీర, అంటే పెళ్లి చీర కదండి. ఎవరికైనా పెళ్లి చీర అంటే అదొక స్వీట్ మెమరీ కదండి. చాలా ఇష్టపడతారు ఎవరమైనా కూడా, గుర్తుగా చాలా భద్రంగా దాచుకుంటామన్నమాట. నేను కూడా అలాగే మా పెళ్లి చీరని చాలా జాగ్రత్తగా అట్టి పెడతాను. ఇదైతే మాత్రం అంతకన్నా ముందు చూపించాల్సిందండి నేను. ఇదైతే మా ఎంగేజ్మెంట్ శారీ అనమాట. మా ఎంగేజ్మెంట్ వచ్చేసి 1995లో నవంబర్ 20వ తారీఖున అయ్యిందండి. ఆ రోజున ఫస్ట్ మా అత్తగారు వాళ్ళు నా కోసం తీసుకొచ్చిన చీర అనమాట. ఆ రోజైతే ఈ చీర, ఒక ఉంగరం, కళ్యాణపు ఉంగరం ఒకటి, ఇక స్వీట్స్, పువ్వులు అన్నీ తీసుకొస్తారు కదండి ఆడపిల్లకి ఏమేమి తీసుకురావాలి ఏంటి అని. చాలా చక్కగా తీసుకొని వచ్చారండి వాళ్ళైతే మాత్రం. ఆ రోజైతే నా కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చిన చీర అనమాట. నా లైఫ్లో ఫస్ట్ శారీ కట్టుకుంటాం జరిగింది అంటే ఈ చీరేనండి. ఫస్ట్ నా లైఫ్లోనే ఈ చీర మెమరబుల్ అనమాట. ఈ చీర కట్టుకోవడం జరిగింది, ఎంగేజ్మెంట్ చీర ఇది. అదే మీరు ఇక్కడ తెలంగాణ వాళ్ళైతే పూలు పళ్ళు అంటారు కదా, ఆ రోజున మా అత్తగారు వాళ్ళు తీసుకొచ్చిన చీర అండి ఇది. ఎందుకో ఈరోజు అన్నీ కూడా చీరలు కొన్ని చూపిద్దాం అనిపించింది అనమాట. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. అప్పుడప్పుడు ఎప్పుడైనా కట్టుకుంటూ ఉంటాను. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి, నెమలి పింఛం కలర్ అనమాట. పింక్ బార్డర్ వచ్చింది. అప్పట్లో ఆ చీరలు ఆ కలర్లు బాగా ఫేమస్ కదండి, చాలామంది కట్టేవాళ్ళు. చాలా ఇష్టం నాకు ఆ చీర అంటే. ఇది వచ్చేసి మెట్లు పిళ్ళేళ్ళ మీదకి మా మేనమామలు ముగ్గురు కలిసి తీసుకొచ్చారండి నా పెళ్ళికి. మేనమామలు తీసుకొస్తారు కదా, మెట్లు పిళ్ళేళ్ళు తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళు ఈ చీర పెట్టారనమాట నాకు. ఈ చీర అన్నా కూడా నాకు చాలా ఇష్టం అండి, బాగుంటుంది కలర్ కూడా. ఎల్లో కలర్ మీద డార్క్ గ్రీన్ వచ్చింది బార్డరు. పళ్ళు కూడా చూడండి రిచ్గా వచ్చింది. నాకు ముగ్గురు మేనమామలు కూడా కలిపి ఈ చీర తీసుకొచ్చారనమాట. నాకు చాలా ఇష్టమైన శారీ అండి. అంచు బార్డర్ కూడా బాగుంటుంది. కాకపోతే చాలా సంవత్సరాలు అయింది కదండి, కొన్ని చీరలు పట్టు చీరలు మరి ఎందుకో ఏమో కట్టక లేకపోతే ఏమో తెలియదు కానీ ఈ చీర అయితే అక్కడక్కడ కొంచెం అంచు దగ్గర ఇట్లా చిట్లిపోయినట్టుగా అవుతుందన్నమాట. నాకు చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే గుర్తుంటుంది కదా అని అప్పుడప్పుడు ఇలా తీసి జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుంటూ ఉంటానండి, చూసుకుంటానన్నమాట. ఈ చీర అన్నా కూడా నాకు ఇష్టం బాగా. చాలా తక్కువ సార్లు కట్టాను.
బాగుంటుంది ఈ శారీ కూడా. ఈ చీర వచ్చేసి ఈ మధ్య కాలంలోనే, అంటే 7-8 సంవత్సరాలు అయిందో ఏమోలేండి. ఇదైతే మా వారు కొనిచ్చారు నాకు, పింక్ కలర్ పట్టు చీర. మొత్తం కూడా బార్డర్ కూడా పింకే వచ్చేసిందండి దీనికి. అవి ప్రత్యేకమైన చీరలు కాబట్టి కొంచెం సేపు అలాగా చూపించాను అనమాట మీకు. ఇదొక శారీ. ఇదైతే మాకు మా అమ్మగారి ఫ్రెండ్ ఉండేదండి ఒక ఆవిడ, కుమారి ఆంటీ అని. వాళ్ళ అమ్మాయి వాళ్ళు భోజనానికి పిలిచి ఆ చీర పెట్టారనమాట నాకు. పట్టు చీర పెట్టారండి గుర్తుగా. ఈ చీర కూడా చాలా బాగుంటుందండి. ఇది మెరూన్ కలర్ శారీ, పట్టుదే. కొన్ని చీరలు ఏంటంటే అమ్మ కొన్నిసార్లు బరువు కట్టలేక కూడా నాకు కొన్ని అమ్మాయిని కదా ఇచ్చేస్తుంది. ఆ చీర అంతకుముందు చూపించాను కదా మెరూన్ కలర్ శారీ, అదైతే మా మేనమామ వాళ్ళు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి మా అమ్మకు పెడితే ఆమె కట్టలేనులే అమ్మ తీసుకో అని చెప్పి నాకు ఇచ్చిందనమాట. ఇంతకుముందు ఇప్పుడు చూపించిన పింక్ శారీ అయితే నేను వరలక్ష్మి వ్రతానికి కొనుక్కున్నానండి. ఎప్పుడో దగ్గర దగ్గర 22 సంవత్సరాలు అవుతుంది తీసుకున్నది. ఇదొక శారీ. ఇదైతే మా మేనమామ వాళ్ళ కొడుకు పెళ్ళైతే వాళ్ళు గుర్తుగా నాకు పంపించారండి ఆ చీర అయితే. బెంగళూరులో ఉంటారు మా శ్రీను మామయ్య, వాళ్ళ కొడుకు పెళ్ళికి వాళ్ళు చీర అనమాట పంపించారు. నేను వెళ్ళలేదు, వెళ్ళకపోయినా చీర పంపించారండి వాళ్ళు. ఈ శారీ వచ్చేసి మా వారే కొనిచ్చారండి. నేను వెనక ముందు అవుతున్నా ఏమో గబగబా చెప్పేస్తూ ఉన్నాను, అదే చెప్పేటప్పటికి అది అయిపోతూ ఉంది, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ శారీ కూడా చాలా ఇష్టం నాకు. ఇవి రేట్లు ఎంత ఏంటి అనేది నాకు గుర్తు లేవండి పెద్దగా, కాకపోతే రేట్ ఎక్కువే. ఇది కూడా బాగుంటుందండి. ఎప్పుడో అంటే 20 ఏళ్ళ నాటి చీరలు కదండి. కొన్ని కొన్ని అయితే 20 ఏళ్ళ నాడు, 22 ఏళ్ళు, 25 ఏళ్ళ నాటి చీరలు కూడా ఉన్నాయండి. అప్పట్లో తీసుకున్నవి మనకి ఎంత రేటు పడింది ఏంటి అనేది కొంచెం తెలియదు కదా. ఇదైతే ఈ మధ్య కాలంలోదేలేండి. మా వారి మేనల్లుడు గృహప్రవేశం అయితే ఆ బాబు పెట్టాడనమాట నాకు. అక్కకి ఈ శారీ అయితే బాగుంటుందని చెప్పి ఈ చీర పెట్టారండి వాళ్ళు. ఈ చీర అన్నా కూడా నాకు చాలా ఇష్టం, ఎందుకంటే పెద్ద బార్డర్ వచ్చింది, బాగుంది చీర అయితే.
ఈ శారీ వచ్చేసి మా బాబు నాకు కొనిచ్చాడండి రాఖీ పండగ అయితే. మా పాప 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండట్లేదు కాబట్టి రాఖీ కట్టినప్పుడు మమ్మీ నీకు శారీ కొనిస్తానని ఇది నారాయణపేట శారీస్లో ఆ చీర ఇప్పించాడనమాట నాకు. ఒక్కొక్క చీర ఒక్కొక్క కలర్గా ఉంటుందండి, బాగా ఇష్టంగా ప్రత్యేకంగా కొనుక్కుంటానన్నమాట. ఈ శారీ కూడా నాకు చాలా బాగా ఇష్టం అండి, ఇష్టపడి తీసుకున్నాను ఈ చీర. వీటిల్లో ఏ చీరలు బాగున్నాయో నాకు కామెంట్స్ అయితే కామెంట్స్లో తెలియపరచండి. ఇది ఒక శారీ చూసారుగా, ఎల్లో కలర్ మీద బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, పెద్ద బార్డరు. నాకెందుకో ఈరోజు అన్నీ కూడా నా చీరలన్నీ చూపిద్దామన్నట్టుగా ఒక వీడియో అవుతుంది కదా చేద్దామని తీస్తున్నాను. ఈ శారీ కూడా మా వారు ఇప్పించారండి, మా హస్బెండ్. బాగుంది ఈ చీర కూడా నాకు చాలా ఇష్టం, కాఫీ కలర్ అనమాట, గ్రీన్ బార్డర్ వచ్చింది. నేను శారీస్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం గుర్తుగా ఉంటాయని ఒక పిక్ లాంటిది తీసుకొని వెళ్తానండి ఫోటో. ఎందుకంటే ఆ కలర్స్ ఉన్నాయి కదా మనకి అన్నట్టుగా, ఆ కలర్ లేని కలర్ చూద్దాం అన్నట్టుగా తీసుకెళ్తా. నాకెందుకో అట్లాంటి అలవాటు. ఇదొక శారీ, క్రీమ్ కలర్ మీద వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. అంటే కొద్దిగా రేట్ ఎక్కువగా ఉన్న చీరలు ఏంటా అని చెప్పి దేవులాడుతున్నాను అనమాట. మళ్ళీ మామూలుగా అంటే ఎప్పుడైనా ఆర్డినరీగా మనం కట్టుకునే చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునే మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. ఇదొక శారీ అండి. ఈ శారీ అయితే మా అమ్మమ్మ వాళ్ళది ఏదో పూజ చేపిస్తే నేను వెళ్ళలేకపోయాను అప్పుడు. తర్వాత ఊరికి వెళ్తే మా అమ్మమ్మ పెట్టిందండి నాకు, అమ్మ నువ్వు తెల్లగా ఉంటావు కదా నీకోసం అట్టి పెట్టానని ఆ చీర ఇచ్చింది. ఈ చీర అయితే మా బాబు ఇప్పించాడండి. రెండు మా అబ్బాయి ఇప్పించినవి రెండు చీరలు కూడా ఇదే కలర్ తీసుకున్నా, నాకు గుర్తు రాలేదు ఆ కలర్ అని, కలర్ బాగుందిలే అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఒకసారి బయటకు వెళ్తే మమ్మీ నీకు చీర తీసుకుంటాను తీసుకో మమ్మీ అంటే ఇక ఆ చీర తీసుకున్నాను. ఈ శారీ అయితే నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మ పెట్టిందండి నాకు ఈ చీర. మొన్న వరలక్ష్మీదేవి పూజ అప్పుడు కట్టుకున్నాను ఇది. చాలా చీరలు ఉండటానికి చాలా చీరలు ఉంటాయి కానీ కట్టము, బీరువాలు అలాగే ఉంటాయి అన్నమాట. ఇది చిన్న బోర్డర్ వచ్చింది, ఇది కూడా పట్టు శారీనే, ఇది కూడా అమ్మ పెట్టింది.
ఏదో అప్పుడు కొత్తలో 1-2 సార్లు కడతాను, ఇంకా మళ్ళీ తర్వాతే అది కట్టే కట్టనే కదా, అలా బీరువాలో ఉండిపోతూ ఉంటుంది. మనకి ఎన్ని చీరలు ఉన్నా కూడా నైటీలే ప్రపంచం కదండి. ఇంట్లో ఉంటే మాత్రం ఎక్కువ నైటీ మీదే ఉంటాను నేను కూడా. అంటే నైట్ టైం ఎక్కువ వేసుకుంటా, <laughs> పగలపూట ఒక్కొక్కసారి బతికిచ్చాను అనుకోండి, అలా నైటీ మీదే ఉండిపోతాను. ఎన్ని చీరలు ఉన్నా కూడా ఆడవాళ్ళకి నైటీలే హ్యాపీగా ఉంటాయని చెబుతున్నారు కదా, నా అలవాటు కూడా అలాగే ఉంటుందేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇది లైట్ సోప్ కలర్, అంటే లైట్ స్కై బ్లూ కలర్లో పింక్ బార్డర్ వచ్చిందండి. ఈ చీర మా హస్బెండే ఇప్పించారు. ఆయన ఏంటంటే తీసుకెళ్తారు షాపింగ్కి, ఏమైనా కావాలంటే తీసుకో అంటారు, నాకు నచ్చినవి తీసుకుంటా. ఈ చీర అయితే మా మామగారు డబ్బులు ఇచ్చారండి నాకు చీర తెచ్చుకోమని. ఎప్పుడూ కొనియలేదు ఆయన అయితే, పాపం మా పెళ్ళైన తర్వాతే కొనియాలనిపించిందేమో కోడలికి. పోయిన సంవత్సరం డబ్బులు ఇచ్చి తెచ్చుకోమంటే ఆ చీర తెచ్చుకున్నాను. అది బాగా నచ్చింది నాకు, ఆ చీర తెచ్చుకున్నానండి. ఇదైతే మా వారి మేనల్లుడు ఇప్పించాడండి. తీసుకెళ్ళి ఒకసారి అక్క నీకు ఏమన్నా కావాలంటే తీసుకో అక్క అని అంటే 2 చీరలు తీసుకున్నాను. ఇది ఇంకొకటి. ఆ బాబు గుర్తండి ఈ చీరలు అయితే మాత్రం. కడుపులో అభిమానం ఉంటే ఏదైనా కూడా ఎవరైనా సరే అట్లాగా ఆప్యాయంగా అభిమానంగా తీసుకెళ్ళి ఇది తీసుకోండి, మన వాళ్ళే కదా, మన సొంత వాళ్ళైతే అలాగా ఇప్పిస్తూ ఉంటారనమాట. అవి వాళ్ళు ఇప్పించిన స్వీట్ మెమరీస్ అండి, గుర్తుండిపోతాయి. ఈ చీర అయితే మా అమ్మ పెట్టిందండి నాకు. ఎందుకంటే గుర్తు చేసుకుంటూ ఉండాలి కదా, వాళ్ళు ఇప్పించినప్పుడు ఆ చీర కట్టుకున్నప్పుడు ఆ పలానాప్పుడు పలానా వాళ్ళు ఇప్పించారని గుర్తుంటుంది. నేను కొనుక్కోవటం చాలా తక్కువ అండి. అంటే ఇంకా నా సొంతంగా నా దగ్గర డబ్బులు ఎక్కడుంటాయి, మా వారు కానీ మా అమ్మ కానీ అట్లా ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారనమాట చాలా వరకు. అలాగే ఈ చీర అయితే మా వారే కొనిచ్చారులేండి. పాపం తీసుకుంటారు, ఏవి కావాలంటే అవి, నచ్చింది కొంచెం మంచి మన బడ్జెట్ని బట్టి చూసి తీసుకో అని చెప్తారనమాట, ఈ రేట్లో తీసుకో అని. దాని ప్రకారం నేను తీసుకుంటూ ఉంటాను.
ఏముందండి, జెంట్స్ చేసేది కూడా మన కోసమే కదా, కష్టపడేది మన కోసమే, భార్య పిల్లల కోసమే. నచ్చింది ఏదన్నా ఉంది అంటే తీసుకోండి అంటారు. మనస్ఫూర్తిగా ఇప్పించినప్పుడు వాళ్ళ బడ్జెట్ని బట్టి మనం కూడా కొనుక్కుంటూ ఉండాలన్నమాట. ఇవండి నా దగ్గర ఉన్నవన్నీ కూడా పట్టు చీరలు, కొద్దిగా రేటు ఎక్కువగా ఉన్న చీరలు అన్నీ కూడా ఇవి. నచ్చితే మాత్రం లైక్ చేయండి వీడియోకి, కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ప్రత్యేకంగా అప్పుడప్పుడు అనిపిస్తుందండి కట్టుకున్నప్పుడు, ఇది వాళ్ళు పెట్టారు కదా, ఇది నేను పలానప్పుడు కొనుక్కున్నాను కదా అని గుర్తుంటుంది. ఇష్టంగా కొనుక్కున్నానండి ఈ చీరలన్నీ కూడా. కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, ఒకదానికి ఒకటి పొంతులు లేకుండా అన్ని రకాల కలర్స్ ఉన్నాయన్నమాట. వీటి మీద బ్లౌజులన్నీ కూడా ఇంకొకసారి వీడియో తీసి అప్లోడ్ చేస్తానండి నేను, చూసి లైక్ చేయండి.